వైఎస్ అవినాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ముఖ్యంగా ఇరవై జూలై రెండు వేల ఇరవైలో జూలై రెండు వేల ఇరవైలో సిబిఐ ముందు సునీతక్క హాజరైనప్పుడు వాంగ్మూలం ఇచ్చినప్పుడు, జూలై రెండు వేల ఇరవై వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఏం చెప్తుందంటే లెటర్ గురించి లెటర్ గురించి ఏం చెప్తుందంటే, at this time my husband showed me a photo in his mobile. అంటే సునీతక్క భర్త రాజశేఖర్ ఫోన్లో ఫోటో చూపించాడంట. The said photo was purported letter written by my father and mentioning therein the name of Prasad driver as suspect killer. The said photograph was forwarded through Krishna Reddy to my husband. After this, I got afraid and suspicious as well that it may have been a fabricated letter in order to put the blame on Prasad and that he may be killed if the letter comes out. అని ఆ లెటర్ గురించి, లెటర్ను చూసినా అని చెప్తుంది, లెటర్ ఉందని తెలుసు అని చెప్తుంది, లెటర్ బయటకు వస్తే ఏమేమో అవుతాయని చెప్పి కూడా ఇంత డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. ఇంకా కింద చాలా ఉంది చదువుకుంటా పోతే. ఆ తరువాత వెంటనే బహుశా ఎవరో చెప్పినట్టున్నారు సిబిఐలోనే, ఎవరైనా లాయర్లు చెప్పినారేమో, ఈ రకంగా స్టేట్మెంట్ ఇస్తే నీకు నష్టమమ్మా అని చెప్పారేమో. ఇమీడియట్గా నెల రోజులు తిరగకముందే, ఇది జూలై రెండు వేల ఇరవై, ట్వంటీ ఎయిత్ జూలై రెండు వేల ఇరవై, ఇది ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రెండు వేల ఇరవై, కరెక్ట్గా నెల రోజుల వ్యవధిలో ఏమంటది, ఆ లెటర్ ఉన్న విషయమే నాకు తెలియదు, అంతా తూచ్, నాకు లెటర్ నేను చూడలే, లెటర్ గురించి నాకు తెలియదు, అంతా తూచ్. నేను లెటర్ను కేవలం రాహుల్ దేవ్ శర్మ పులివెందులకు రీచ్ అయినాక సాయంకాలం రాహుల్ దేవ్ శర్మ చూపిస్తేనే చూసినా తప్ప నాకు లెటర్ గురించి ఏమీ తెలియదని చెప్పి వెంటనే తప్పించుకుంటుంది. సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలాలండి ఇవన్నీ కూడా. Is this natural justice అని నేను అడుగుతా ఉన్నా, సునీతక్కను అడుగుతా ఉన్నా, సిబిఐని కూడా అడుగుతా ఉన్నా. ఇది న్యాచురల్ జస్టిసా? సామాన్యుడికి ఇది సాధ్యమేనా? సిబిఐ దగ్గర ఒక వాంగ్మూలం ఇచ్చి నెల తిరగకుండానే నా వాంగ్మూలం అది కాదు, నేను అసలు చూడనే చూడలే, విన్నే వినలే, దాని గురించి నాకేమీ తెలియదంటే అటువంటి వాంగ్మూలం అసలు రికార్డు చేస్తారా? నెల తిరగకుండానే వాంగ్మూలం మళ్ళీ రెండో వాంగ్మూలం నాకేం తెలియదంటే రికార్డ్ చేశారు. మీ అందరికీ కాపీస్ ఇస్తున్నా, ఇప్పుడు మీ అందరికీ కూడా టెన్ కాపీస్ మీ అందరికీ ఇస్తా ఉన్నా. అండ్ అంటే ఈ మాదిరి దస్తగిరి కూడా ఇంకో నెల తర్వాత పోయి నాకేం సంబంధం లేదు అంటే అంతా తూచి నేను చెప్పింది అంటే అయిపోతుందా, తూచి అవుతుందా ఇది? అంటే ఏ రకంగా ఒక విచారణ సంస్థ, ఒక సునీతక్క, ఒక దస్తగిరి లాలూచి పెడితే ఏ రకంగా ఉంటుందనే దానికి ఇదొక ఉదాహరణ. ఇంకోటండి, ఆ వీడియో ఓపెన్ చేసాను.
కాదు కాదు, అంతకుముందు ఫోర్ మినిట్. ఇంకోటి, ఇన్సిడెంట్ జరిగిన వెంటనే, ఇది కూడా వీళ్ళ వీళ్ళ యొక్క ఒప్పందం చూపించే వీడియోనే ఇది కూడా. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే
Play that video to you in a little
incident జరిగిన వెంటనే ఒక రెండు వారాలకు సునీతక్క ప్రెస్ మీట్ పెడుతుంది, పది రోజుల్లోనే అనుకుంటా. ఆ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్తుంది, what was my father doing. మీరే వినండి,
bit. Next. So ఎందుకు ఇట్లా జరుగుతుంది? What exactly is happening behind the scenes? నాన్నగారు ఏం చేస్తున్నారు ఈ మధ్య కాలంలో? Is working very very hard. Last couple of months or years he's been working extremely hard. ఏం పని చేస్తున్నారు? Is working. అవినాష్ని ఎంపీ చేయడానికి ఏమేం చేయాలనో ఆలోచిస్తున్నారు. Is working on that. జగనన్నని CM చేయడానికి ఏమేం చేయాలో is working on that. నాన్న చనిపోయింది ఫిఫ్టీన్త్ మార్నింగ్ అయితే ఫోర్టీన్త్ ఈవినింగ్ రాత్రి పది గంటల వరకు కూడా జమ్మల్మడుగులో లాస్ట్ మీటింగ్ అల్లే ప్రభావతమ్మ గారితో, అక్కడ local leader, trying to convince Alle Prabhavathamma గారు, ఆంటీ గారు, to support Avinash. This has been his agenda, trying to raise people's support so that Avinash would win in the elections.
ఇది మన సునీతక్క మాట్లాడింది సరిగ్గా.